ఈ మధ్య ఓవర్ హైప్ తో వచ్చిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొడుతుంటే ఎలాంటి హైప్ లేకుండా వచ్చిన సినిమాలు మాత్రం సంచలనాలు సృష్టిస్తున్నాయి. ఆగస్ట్ లో వచ్చిన కూలీ, వార్ 2 సినిమాలకు రిలీజ్ కి ముందు ఎంత హైప్ వచ్చిందో అందరం చూసాం. కానీ ఆ రెండు సినిమాలు అంచనాలను అయితే అందుకోలేకపోయాయి. విజయ్ దేవరకొండ హీరోగా వచ్చిన కింగ్డమ్ సినిమా కూడా రిలీజ్ ముందు భారీ హైపే ఉంది. కానీ ఆ సినిమా కూడా హిట్ అవ్వలేదు. మరి ఇలాంటి నేపథ్యంలో pawan kalyan హీరోగా రాబోతున్న OG సినిమా సిచ్యువేషన్ ఏంటని అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. పవన్ ఇప్పటి వరకు నటించిన సినిమాల్లో ఎక్కువ హైప్ తెచ్చుకున్న వాటిల్లో ఇది కూడా ఒకటి. సుజీత్ తో పవన్ సినిమా చేస్తున్నారని ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పటి నుంచి OGపై అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. ఇక దానికి కారణం సుజీత్ pawan kalyan ఫ్యాన్స్ అవడమే. ఇక ఫ్యాన్స్ పవన్ ను ఎలాగైతే చూడాలనుకుంటున్నారో సగటు అభిమానిగా సుజీత్ కు తెలుసు కాబట్టి వారు కోరుకున్నట్టే సినిమా ఉంటుందని అందరూ ఆశించారు. ఇక వారి ఆశలు అంచనాలకు తగ్గట్టే సుజీత్ ఎప్పటికప్పుడు OG నుంచి the best ఇస్తూ వస్తున్నారు. OG నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రతి కంటెంట్ సినిమాపై ఆసక్తిని పెంచేసేలాగే ఉంది. మరి ఈ సినిమా కోసం సుజీత్ పడ్డ కష్టం ప్రతి ఫ్రేమ్ లోనూ అర్థమవుతుంది. ఇక OG కోసం పవన్ ఎంతకాలంగానో కష్టపడుతూనే ఉన్నారు. మధ్యలో పవన్ రాజకీయాల్లో బిజీ అయినప్పుడు కూడా సుజీత్ ఈ సినిమాను వదిలిందే లేదు. సినిమాను ఇంకా బెటర్ గా ఎలా ప్రెజెంట్ చేయొచ్చని ఎప్పుడు అదే ధ్యాసతో వర్క్ చేశారు తప్పించి ఎప్పుడు OGని అయితే పక్కన పెట్టిందే లేదు. ఇక ఆల్రెడీ OG నుంచి వచ్చిన ప్రోమోలు, టీజర్లు, songs తో పాటు సుజీత్ పనితనం కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రీసెంట్ గా వచ్చిన గన్స్ అండ్ రోజెస్ లిరికల్ వీడియోను సుజీత్ ప్రెజెంట్ చేసిన విధానానికి అందరూ ఫిదా అయిపోయారు. కేవలం ప్రోమోలు, పాటలకే సుజీత్ ఈ రేంజ్ లో కేర్ తీసుకున్నారంటే ఇక సినిమాను ఏ రేంజ్ లో తీసుంటారో అని ఫ్యాన్స్ అయితే అందరూ OGపై తమ ఆశలను ఇంకా పెంచుకుంటూ ఎప్పుడెప్పుడు సినిమా చూస్తామా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి సుజీత్ ప్రోమోలు, songs, టీజర్స్ పై పెట్టిన దృష్టి సినిమాపై కూడా పెట్టి ఉంటే OG రికార్డులు సృష్టించడం అయితే ఖాయం. ఇంకా ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతున్న విషయం అయితే తెలిసిందే.